Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి శంకు పూలతో కషాయం చూపించబోతున్నాను. నేను ఒక టబ్బులో వేశాను, అలాగే కింద నేలపైన కూడా నాకున్న మినీ గార్డెన్లో అక్కడ కూడా ఒక శంకు పూల మొక్క పెట్టాను. రెండు చోట్ల పెట్టాను. వాటికి వచ్చిన ఫ్లవర్స్ ఈరోజు మనం పిక్ చేసుకొని శంకు పూలతోటి కషాయం చేద్దాము. ఆ కషాయం కూడా మనకి హెల్త్ వైజ్ చాలా మంచిదండి. కాస్త కషాయాలు అంటేనే మనకి బాడీకి ఏదో ఒక యూజ్ అయితే ఉంటుంది. ఈరోజు మనం కషాయం ప్రిపరేషన్ చూద్దాం.
శంకుపూల మొక్క వచ్చేసి ఇలా టబ్బులో వేసాను అన్నాను కదా, ఇదేనండి శంకుపూల మొక్క. టబ్బులో వేసాను, అలాగే కింద నేలపైన కూడా వేసాను. ఈ ఫ్లవర్స్ని మనము దేవుడికి కూడా యూజ్ చేయొచ్చు. వీటితో మనము టీ చేసుకోవచ్చు, దేవుడికి పూజకు వాడచ్చు.
శంకు పూలు వచ్చేసి నేను ఈ మాత్రం పిక్ చేశాను. ఒక ఎయిట్ ఫ్లవర్స్ దాకా తీసుకున్నాను. వీటితోటి మనము కషాయం ప్రిపరేషన్ చేద్దాము. ఇది శంకుపూల కషాయం వచ్చేసి మనకి గ్రీన్ టీ ఎలా ఉంటుందో ఇంచుమించు అదే ఫ్లేవర్లోనే ఉంటుందండి. ఈ శంకుపూలతో చేసే టీ మనకి వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. ఈ గ్రీన్ టీ పర్పస్ కూడా అంతే కదా, మనకి వెయిట్ లాస్ ఎలా కంట్రోల్గా ఉంటుందో శంకుపూలతో చేసే కషాయం కూడా అలాగే ఉంటుంది. ఇది కలర్ కూడా సేమ్ ఇలాగే వస్తుందండి, ఫ్లవర్ కలరు. ఈరోజు మనము శంకుపూలతో కషాయం ప్రిపరేషన్ చేసేద్దాం. శంకుపూలన్నీ మనము ఒక ఎయిట్ ఫ్లవర్స్ దాకా పిక్ చేసుకున్నాం కదా, వీటిని కాస్త వాటర్లో ఇలా వాష్ చేస్తున్నాను. కషాయం కోసము నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఇవి మరిగిన తర్వాత మనము పిక్ చేసుకున్న శంకు పూలన్నీ ఇందులో వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ మరగనిస్తే కషాయం రెడీ అవుతుంది. దీన్ని శంకుపూల కషాయం అనొచ్చు, అలాగే బ్లూ టీ అని కూడా అనొచ్చు. ఈ వాటర్ మరిగిన తర్వాత మనము వాష్ చేసి పెట్టుకున్న శంకుపూలు ఇందులో వేసేద్దాం.
వాటర్ ఇలా మరుగుతున్నాయి కదా, వీటిలోనే నేను శంకు పూలు వేస్తున్నాను. ఇదిగోండి కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా మనము ఒక ఎయిట్ ఫ్లవర్స్ దాకా పిక్ చేసుకున్నాం కదా, ఇలా మరుగుతున్న వాటర్లో వేసాను. ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా మరగనిద్దాము. అప్పుడు మనకి శంకు పూలతో కషాయం రెడీ అయిపోతుంది. ఆ ఫ్లవర్ కలర్ అంతా వాటర్కి పడుతుంది. ఒక ఫోర్ మినిట్స్ తర్వాత నేను గ్యాస్ స్టవ్ ఆపేసానండి. ఫ్లవర్ యొక్క కలర్ అంతా చూడండి వాటర్కి ఇలా పట్టేసింది, వాటర్ చేంజ్ అయిపోయింది చూడండి. మనం శంకు పూలతో ఈరోజు కషాయం ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, ఆ ఫ్లవర్ కూడా మొత్తం లావెండర్ కలర్ ఉన్నది వైట్గా వచ్చేసింది. ఇందులో మనము లెమన్ కూడా ఒక టూ త్రీ డ్రాప్స్ స్క్వీజ్ చేసుకొని తీసుకోవచ్చు శంకు పూలతో చేసే కషాయం. నేను మాత్రం ఈ లెమన్ అయితే ఏం స్క్వీజ్ చేయలేదు, డైరెక్ట్గా ఇలాగే శంకుపూల కషాయాన్ని ఇలా ఒక గ్లాస్లో తీసుకున్నాను. నేను టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటే ఈ మాత్రం వచ్చిందండి. ఒక ఫోర్ మినిట్స్ బాగా మరగనిచ్చాను ఫ్లవర్స్ వేసి. ఇప్పుడు ఈ కషాయం ఎలా ఉందో మీకు నేను సిప్ చేసి చెప్తాను. కషాయాన్ని ఇలా గ్లాస్లో తీసుకున్నాను. ఇప్పుడు సిప్ చేసి ఎలా ఉందో చూద్దాం. బాగుందండి, గ్రీన్ టీ లాగే అనిపిస్తుంది ఇంచుమించుగా. ఇది ఇలా మార్నింగే తీసుకుంటే మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. ఒక త్రీ ఫోర్ ఫ్లవర్స్ అలా వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్లో కాస్త మరగనిచ్చి తీసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు నేను శంకుపూలతో కషాయం చేశాను. దీన్ని బ్లూ టీ కూడా అనొచ్చండి, శంకుపూల కషాయం అనొచ్చు, బ్లూ టీ అనొచ్చు. దీంట్లో ఇంకా లెమన్ స్క్వీజ్ చేసామంటే కలరు మొత్తం చేంజ్ అయ్యి మనం ఫ్లవర్ ఏ కలర్లో ఉంటుందో అలా వస్తుంది. నేనైతే డైరెక్ట్గానే తీసుకున్నాను. ఇది మనము ఎవ్రీడే మార్నింగ్ ఇలా పూలుతో శంకు పూలతోటి కషాయం చేసుకొని తాగాము అంటే కాస్త వెయిట్ లాస్ కూడా మనకు కంట్రోల్గా ఉంటుంది. దీన్ని శంకుపూల కషాయం అనొచ్చు, అలాగే బ్లూ టీ అనొచ్చు. ఇది మనకి వెయిట్ లాసే కాకుండా స్కిన్కి కూడా ఇది వర్క్ అవుతుందండి. స్కిన్ గ్లోగా ఉండడానికి, ఇంకా మనం కాస్త యంగ్గా కనిపించడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇది మనకి తాగలేనంత ఇదిగా ఏం లేదండి, గ్రీన్ టీ లాగే ఉంది కాబట్టి మనము తీసుకోవచ్చు. శంకుపూలతో టీ అనేది మార్నింగ్ కాస్త ఈజీ రెసిపీనే కదా. ఒక త్రీ ఫోర్ మినిట్స్ మరిగించాము అని అంటే బ్లూ టీ రెడీ అయిపోతుంది, కషాయము తాగేసేయచ్చు. ఇదండి ఈరోజు నేను చేసిన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.